వావ్ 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 వావ్. ఇక చూద్దాం.
ఫోటోలు పెడతావా ఎట్లా పెడతావా పెట్టవా అని. అయితే కొనుక్కొస్తున్నాం మరి. ఫోటో కొనుక్కొస్తున్నా. ఫోటో పెట్టాలా నీకు? చూస్తావా? ఆ? ఆ. ఎప్పుడు పోయినాం అప్పుడు ఆఫీస్ కాడ మీటింగ్ మీటింగ్ అన్నాయి.
చూడు గణేషులు ఎట్లున్నాయి, సూపర్ ఉంటాయి.
టూ డేస్. ఇంకోటి ఏం చెప్పిన
అరే తమ్ముని కింద దింపురా.
నీకు వాట్సాప్ పెడతా చూడు ఫోటోలు.
అరే తమ్ముని కింద దింపు. తమ్ముడిని అరే తమ్ముని కింద దింపురా.
పెట్టినా చూడు.
తమ్ముడు ఏం చేస్తున్నాడో చూద్దాం.
నోరు మొయ్యరా తమ్ముడు, దింపదు, రంగు అంటుతుంది. ఇక బాలు చూపిస్తుండు గణేషుని, రంగు అంటుతుంది అంటే ఇంటలేడు.
అంటే ఏమంటే నాకు
ఇక పులి చర్మం కట్టుకున్న గణేశుడు, నెమిలి మీద ఉన్న గణేశుడు, ఇక పులి చర్మం కట్టుకున్న గణేశుడు, ముట్టుకోకు. ఇక మళ్ళీ ఇక్కడ శివుని అవతారం లెక్క ఉన్నాడు గణేశుడు. ఇక నందీశ్వరులతో ఉన్నాడు. ఇదిగోండి ఇక్కడ చూడండి, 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 చేసే వాళ్ళు వీళ్ళందరూ చూస్తున్నారు.
ఏనుగు ఏనుగు చూడు.
కానీ గణేశులు ఉన్నాయి చూడండి. దావాలు గణేశుని చూడండి. మీరు వచ్చిన देखो कल वीडियो कर रहा हूँ उतना ही
वीडियो करो बाहर रो, इधर अंदर बच्चा हाथ खींचता रहता है।
ना कुछ नहीं नया करता हूँ मैं, देखता हूँ।
देखो।
नहीं नहीं कुछ नहीं नया नहीं देता मैं दारा
పెద్దగానే అరే ముందా చూడు, అంత పెద్దగా.
ముట్టుకోవద్దు.
నేను నేనే చూస్తున్నా అంతే. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
గణేషుని చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. ఒకే రకం గణేషుల్లా కనిపిస్తాయి కానీ చూడండి ఇట్లా చూడండి, ఇట్రా బాలు, ఇట్రా అమ్మ, గణేషులను చూడండి.
అరే అటు దిక్కు వెళ్దామా?
దా ఇదిగో గణేషుని చూడండి.
ఇటు దిక్కు వెళ్దాం.
చూడు బాలు, వద్దు ఆగురా.
అమ్మో.
అటు పోదు, ఇట్రా.
ఇక్కడ
నై దగ్గర దగ్గర ఇట్రా ఇట్రా.
చేతి పెట్టవద్దు.
नहीं नहीं कुछ भी नहीं कर रहे, देख खाली वीडियो निकाल रहे, यूट्यूब में लगा रहा हूँ तो आपका पूरा।
हाँ निकालो निकालो, हाँ निकालो वीडियो और बच्चे को हाथ लगाना तो।
हाँ मालूम है, पेंटिंग लगता कुछ भी हो जाता। दर दर ఎంత లొకేషన్ ఎట్లా ఉందంటే ఇంట్లో పోవాలో అర్థం కాదు. దారా బాలు చేసే గణేషుని ఇది చూడండి, మనం చూడదగ్గట్టుగా. దా ఇట్రా రా, నువ్వు రాంబడి రా, ముట్టుకోవద్దు. ఇక గణేషుని చూడుర్రి ఎంత బాగున్నాయి చేసేతానా. కలర్స్ చూడుర్రి, సూపర్ కలర్స్ ఉన్నాయి. లో చూడడానికి అన్ని కలర్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన అన్ని రకాలుగా ఉన్నాయి.
ముందర ఒరే మొక్క చూడు ఎంత పెద్దదో.
బాలు ఇట్రా ఇట్రా, అట్లా చేయొద్దు, ముట్టుకోదేవి, వాళ్ళను మనని అంటారు.
ముట్టుకోలే ఎంత పెద్దదో.
మీరు ఈ వీడియోలు చూడుర్రి ఎంత బాగున్నాయో. ఇట్లా గణేషులు చేసినవి ఎంత కష్టపడితే తయారవుతుందో తెలియదు, కానీ చాలా రోజుల రోజు కష్టపడి వీళ్ళు మనకు తయారు చేసి పెడతారు. మనము ఒక పదకొండు రోజులు పూజ చేసి తీసుకెళ్ళి మనము సాంప్రదాయం పద్ధతిగా పనులు చేసి దేవుడికి
సింపుల్గా.
ఏ చిన్నది
మనకు చూస్తుంటే ఏ గణేషుని కొనుక్కోవాలో అర్థం కాదు, అంత నీట్గా అనిపిస్తున్నాయి. చాలా కష్టపడిన గణేషులు ఇవి తయారు చేయడానికి వీళ్ళు మన వాళ్ళకన్నా ఇదంతా ఆదాయం పెంచుతుంది, డబ్బు పెంచుతుంది, మనకు మంచి జరుగుతుంది. చేసేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు, ఎంత కష్టపడితే అవుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఎంత శ్రద్ధగా పని చేయాలనేది ఉన్నది చూడండి,
గొడ్డలి గొడ్డలి చూడు, గొడ్డలి.
చూస్తుంటే అర్థమవుతుంది.
ఇది హనుమాన్ది, హనుమాన్ది ఇదే, ఇదే హనుమాన్ది కింద.
చూడండి గద గిట్లా ఉంది, ఇంకా ఉంది చూడండి. ఇక్కడ చూస్తుండ్రి, మీ వీడియో మీరు కంటిన్యూ చేయండి. దా ఇరా ఇట్రా ఇట్రా ఇట్రా.
పబ్లిక్ చూడడానికి పోతుండ్రు. మా బాలు కూడా వస్తుండు. వామ్మో వామ్మో. ఇక చిన్న చిన్నవి మీరు చూడొచ్చు ఎంత బాగున్నాయంటే. ఇవి ఇళ్ళల్లో పెట్టుకునేటివి కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
सोना बोले तो बाईस रुपये में आता है।
ఉన్నారు, ప్యాక్ చేసి ఉన్నాయి అన్నీ.
గణపతిలు ఎంతనో ఉన్నావు పెద్దవి ముందర చూడు జూన్ జూన్ అక్కడ
అన్ని గణేష్ చూడండి. అన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి. ఇది గణేశుడు
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను. అక్కడ నుంచి నూట యాభై తీసుకోమన్నా కదా.
ఇట్లా పేర్చినారు చూడండి ఎంత బాగున్నాయంటే పేర్చి తయారు చేసి పెట్టినారు వరుసగా.
నువ్వు చెక్
ఇవి చూడండి వరుసగా ఎంత కష్టపడి పెట్టినారో చూసుకోండి. ఇవి ప్యాక్ చేసినవి. బాలు దామా బాలు, ఇవి కాస్త పెద్ద గణేషులు లాగా ఉంటాయి. బడ్జెట్ని బట్టి గణేషులు తయారైనాయి ఇక్కడ చూడండి. అసలు మీరు చూస్తూ ఉండండి ఎంత మంచి వీడియోలు ఉన్నాయో.
పైన చూడు, పైన పైన చూడరా.
ఏమాత్రము ఇది కాకుండా చూడండి.
ఇక్కడ పక్కన పక్కన చూడరా.
పార్వతి గణేశుడు
అదే చూడు చూడు చూడండు చూడండు ముందల. ఒరే ముందల చూడు, ముందల చూడు, ఓన్లీ చూపెండ్రా ముందల. అటు అటు ముందల ఓన్లీ చూపెట్టు.
చూపెడతా చూపెడతా కాబట్టి సరే సరే సరే.
అక్కడ లాస్ట్
ఇది శివుడు పార్వతి గణేశుడు అనమాట. ఇక చూడండి చేతులలో ఒక చేతిలో ఇది, ఒక చేతిలో శివుడు, ఒక చేతిలో గణేశుడు.
ఈ తొండం చూడు ఎట్లా ఉందో. ఇక్కడ నేనున్నా కదా, నువ్వు ఆగకుండా నడువు.
రామాంజనేయుడు గణేశుడు రామజన్మభూమి లాగా డిజైన్ చేసినారు మంచిగా. రాముడు ఉన్నాడు, ఇది హనుమంతుడు, గణేశుడు, హనుమాన్ గణేష్ అన్నమాట. మీరు హనుమాన్ గణేష్ని చూడండి. హనుమాన్ గణేష్
హనుమాన్ చూడు.
రామ జన్మభూమి గురించి యాద్ చేసినట్టుగా ఉంది. ముట్టుకోకు బాలు, బాలు ముట్టుకోకు. చూడండి గణేష్ ఎలా ఉన్నారో. మనకు వీడియో చూస్తే పరిచయం అవుతారు. చూడండి
అటు కాదు.
ఈయన లక్ష్మణుడో ఎవరో తెలియదు.
ఊకే ఎందుకు?
ఇది రాముడు. ఈయన ఉండదు. చూడండి చూడండి గణేష్ ఎలా తయారు చేసినారు. నడు లోపల నడు, అటు నడు బాలు, అటు నడు, చక్క నడు. ఇలా పెట్టి ఉన్నది, తీసుకెళ్తున్నారు ఇందులో వేసుకొని ఇట్లా. దాబాలు నా ఎంబడ్రా. చాలామంది చూడడానికి వస్తున్నారు. ఇలా చాలా ఉన్నాయి క్యాంపులు. క్యాంప్ వేసేసేసుకొని దా బాలు దా, బాలు దా, బాలు దా, ముట్టుకోకు ఇట్లా. చూడు గణేశుడు ఒక పెయింట్ వేస్తుండే ఈయన, పెయింట్. ముట్టుకో, కాలు దాటు, కిందకి చూసి. వైర్ కరెంట్ వైర్ ఉంటుంది, దూరంకి దాటు, దూరంకి చూడు. ఇంకా చేస్తూనే ఉన్నారు వర్క్.
అయ్యో తలకాయలు ఎంత ఉన్నారు? తలకాయలు తలకాయలు చూడు,
గణేశుడు చూడండి. దా బాలు ఇట్రా, మెల్లిగా రా, నువ్వు రా.
తలకాయలు
అన్ని గణేషులు ఇట్లనే ఉంటాయి ఇక్కడ చూడండి. ఇదా చూడండి చూడు ఎంత బాగుంది.
కావాలన్నా నాన్నబడికి వచ్చేయండి. ఏమంకుల్
పెడదామనే కదా మరి తీసేది.
ఇదే.
మెల్లిగా దాటు బాలు, చూసి ఉండు, బాగా చూసే బాలు. ఇదిగో శివాజీ గణేష్ అంటే ఇక్కడ చూడండి. ఇక్కడ శివాజీ గణేష్ ఉన్నారు చూడండి.
అన్ని కానీ నందా కనిపించాలి, ఊరిగా కనిపించింది, ఎలిఫెంట్ కనిపించింది.
ఇక్కడ చూడండి, అన్ని శివాజీ గణేష్ ఇక్కడ.
అలా నంది కనిపించాలి.
ఇక్కడ భక్తులు ఎక్కువ ఉన్నట్టు, శివాజీ భక్తులు, అందుకే ఇవి జాగ వేసిర్రు. లాస్ట్ టైం అడిగినట్టు అందుకే చేస్తున్నట్టు వీళ్ళు.
लोटा मंगाया ना बाबा लेना दादी बड़ी काली के बांग लोटा मंगाया था।
నేను
नहीं भाई बिला भाई बाती नहीं बिला भाई बाती
మంచం మీద కూస్తారు అందరు. గణేషులు అని పెట్టిండ్రు అమ్మడానికి రెడీగా ఉన్నాయి. ఇది తాళ్ళ మంచము, ఈ తాళ్ళ మంచం పైన పెట్టినారు. బాలుదా ఇదిగో చూడండి గణేషులు. మీరు గణేషులు చూడకపోతారు చూడండి. ఇక పరశురామ గణేశుడు, ఇక పరశురాముడు ఉన్నాడు. ఇదిగోండి
నంది లేదా?
అరే నంది ఎక్కడ? నంది నంది ఎక్కడ? నంది ఎక్కడ?
రా రా నువ్వు రా బాలు, వర్రద్దు రా.
నందిగా
లాస్ట్ టైం వచ్చిన కదా, పోయిరంట పిల్లలు, అందుకే ఆగిన. అని పడతాడని
చెప్పిరా వస్తారని.
ఆ పిల్లలు పోయిరు కదా, చరణ్ పోయిండు కదా తీసుకురా.
గణేషులు వరుసగా ఉన్నాయి చూడండి.
ఎలిఫెంట్
అక్షిత, మీరు ప్రైస్ ఏం మాట్లాడకండి, అనిల్ మాట్లాడేస్తాడు.
అక్క ఇదే మాట్లాడు ఫీచర్.
ఓకే.
అది అది ఎక్కువైతే అనిపిస్తే ఇంకొకటి చెప్తాను, మీ ఇష్టం వస్తుంది.
బాలు దామా,
పిల్లల దగ్గర కదా. చిట్టి
ఇట్రా.
బాలు దా.
అదే వాళ్ళకి కరెక్ట్ టెన్ ఫీట్
ఊరికా ఊరికా
నేను అందుకే ప్రైస్ చెప్పకండి, మేము మాట్లాడతామని అంటున్నా.
మీరు ఒకేసారి గణేషులు చూస్తారని తీసుకొచ్చిన, అలా చూస్తే ఇంకా ఉన్నాయి ఇట్లానే.
నంది
దా బాలు, బాలు దా.
పది నుంచి అక్షిత.
పదిహేను ఆ రేంజ్లో నువ్వు చూడు.
అలా లారీలు ఉన్నవి. ఇక పరశురామ గణేశుడు, ఇక బాలు ఉన్నాడు ఇక్కడ. ఇక నేను తీస్తున్నాను, ఇద్దరం తీస్తున్నాము, మేమందరం ఉన్నాము. లైకులు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని గణేషులను పెడుతున్నాం మంచి మంచివి, మీరు చెయ్యండి. ఇక మా మా కొడుకు, నేను, ఇక వీడు అందరం కలిసి వీడియోలు తీస్తున్నాము.
నేను నేను
ఓకే చేసుకోండి.
నేను చెప్తాను, నాకు అర్థం కాలేదు.